లేపండి, సౌండ్ సిస్టమ్ వారు కొద్దిగా సౌండ్ లేపండి, సౌండ్ లేపండి, సౌండ్ లేపాలి. గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ బాబుల నల్లాన లనవాడ నామాల గలవాడ ఒట్టిగా వాడు అయ్యా ఊతారా. అయ్యయ్యో ఆ ఒట్టిగా నిలవాడ అయ్యా ఊదరుడా తిరుమల వాడు తిరుమల కన్నా.
జగమేల్.
Govinda. Hello hello hello
Hello hello
hello hello
sound పెంచండి.
hello hello. మీరు పెట్టారనుకో మళ్ళీ ఒక్కరు కూడా కప్పమంటారు. ఇంకా ఒకసారి పెట్టేది ఉంది. సెంటర్ చూసుకోండి.
హలో హలో లేదండి, కొద్దిగా పెంచండి.
Hello hello hello.
Govinda Yedukondala Swamy Venkataramana గోవిందో.
Govinda
గోవింద
ఎండి నామాలు బంగారు దండాలు బాబు బాలాజీగో.
గోవింద గోవింద.
నాయనా వెంకటరమణ, ఏమిటయ్యా ఇది?
ఓయ్
పాలు
కోలాగ్ని జ్వాలంటావు. నాయనా, నిన్ను సగము నమ్మి నమ్మకపోతే,
ఓయ్
నిజముగా నమ్మితే నీల మేఘ సాయ
నిన్ను నిజముగా నమ్మితే నీల మేఘము సాయ. సగము నమ్మి నమ్మకపోతే
ఆశ మీద అడిగేసి పాతాలకు పారదొక్కేస్తా.
అయ్యి బాబోయ్,
అయ్యి బాబోయ్, అటువంటి వాడువే, అంతటి వాడువే.
అంతటి మహానుభావుడివే.
గోయిందా నాయన వెంకటరమణ, నిన్ను ఏ విధముగా పిలవాలయ్యా?
ఓయ్
తిరుపతిలో దేశం కన్నా
దిగో తిరుపతి దీసుడెంకన్నా, ఒడ్డు కాసులవాడ వరహవతారుడా,
వాడ వరవతర అలవేలు మంగమ్మ ప్రాణనాథుడు పావనంగా పెట్టి పేరు పేరుగా పిలవాలి.
పేరు పేరు పెట్ట ప్రేంగ పిలాలి. గోయిందా బాబా శ్రీరామ రామారో బాబులు హరి రామ రామయ్యో హరి రామ రామారో వచ్చిరానా.
శ్రీరామ రామ రామ రామయ్య హరి రామ రామ రామ.
నాయన వెంకటరమణ నువ్వు వస్తావు రావురో బాబుడు వైకుంఠం వదిలేసి రాకపోతే నిన్ను రప్పించుతామా?
ఓయ్ వైకుంఠ వదిలేసు రాకపోతే స్వామి రప్పించుదామా.
నాయన వెంకటరమణ వచ్చేవా వచ్చేవాబు.
ఏమండి గురుగారు?
ఓయ్
స్వరంతో పిలవాలి, భక్తి స్వరంతో పిలవాలి.
ఏమిటి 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 ఏడు బత్తారసమా
ఆ సందకాడ తిన్నారు కదా గారెలు బూర్లు, ఇంకా నయమే.
నాయన?
పాదం పొలం లేదు, పాదం పొలంలో పేదగారు
గోయిందా నాయన వెంకటరమణ ఊరు దిగు తిరుపతిలోరు ఊరు తీసుడు వెంకటరమణ అలివేలు మంగమ్మ ప్రాణనాథుడువా.
ఓయ్ దివసలే కడనాలు అలివేలు మంగమ్మ ప్రాణనాథుడవే.
బాబు వచ్చే బాబు వచ్చే వచ్చేవా ఇంకా సత్యతంగా పిలవంటావు నాయన
ఇంకా స్వరంతో పిలవాలి.
ఓయ్
వెంకటరమణ. అది కాకుండా ఊరి నమ్మొద్దు జనారు, ఊరు ఈడినే నమ్మొద్దు, ఈడి నమ్మిన వారు ఇల్లంత గుల్లా.
ఓహో నమ్మదు వీడినే నమ్మద్దు, వీడు నమ్మిన ఇల్లు ఇల్లంతా.
ఎవరు నమ్మక? నన్ను నమ్మకూడదా?
బాబు బాబు మా ఆయన ఏం చేయకు, మా ఆయన ఏం చేయకు.
నన్ను నమ్మకూడదా? నన్ను నమ్ముకున్నాం అలాగానే 365 రోజులు మీకు తింటున్నారు. ప్రసాద్ గారు ఇవాళ ఏడుకొండల స్వామి భక్తిగా నమ్ముకున్నాం అలాగానే ఇవాళ ఇక్కడ పచ్చని నిత్యదోరణంగా వెలుగుతుంది.
అవునవునవును.
నిన్నటిదాకా ఇక్కడ ఎలాగుంది? చిట్ట చీకటిగా ఉంది. ఇవాళ నిత్య కళ్యాణం పచ్చ తోరణంలా వెలిగేస్తుంది. నన్ను నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు పాడు చేయను.
అది కాకుండా నువ్వు గారిడే తిన్నవరు, నువ్వు గౌరమ్మ మొగుడువురా, నువ్వు బూరిడే తిన్నావా బువ్వ మొగుడా.
ఓయ్ హాయ్ బాబాయ్ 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 బాబాయ్.
గారెలేసారా?
ఏ వేయలేదా బాబు నీకు?
బూర్లేసారా?
బాబు ప్లేట్లు వేసారు కదా నీకు గారెలు. ఏ బూర్లు?
గారెలు ఎవరు ఉన్నారు కానీ పొద్దున్న వండేసి ఉంటారు పిలిచిపోయి చల్లారిపోని.
ఏయ్ సల్లారిపోయి అంతే. ఏ బూర్లు వేయలేదు నీకు?
ఓయ్ గారెలు మీరు, గారెలు బూర్లు మీకు, నా అన్నీ నాకు వేరేగా ఉంటాయి.
ఏంటయ్యి?
నా అన్ని ఏర్పాట్లు.
అమ్మో పప్పుడప్పుడాలా నాయనా స్వామి, నోరు మాది, పేరు నీది, మా మీద పడ్డామనుకో మేము లేగలేం బాబు.
అప్పుడప్పుడు అలా చదివి. అవునవును. వద్దు బాబు నాకు లేక.
సాధించు బాబు, సాధించు.
గోయిందా నాయన వెంకటరమణ నీ గొల్లే సరిగొట్టు,
ఓయ్
ఎటు పారలేస్తామా మా మంగక్క దోళ్ళ కాడ కాపలెడతామా?
పరలే వేస్తావు మంగక్క దొరగాడ కాపలా పెడతా. బాబు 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 బాబోయ్ బాబు అన్న ఏం చేయకు బాబోయ్, బాబు అన్న ఏం చేయకు బాబోయ్.
ఏంటి మంగక్క తోలకండి కాపలా పెడతారా?
ఏ బాబు ఏ ఉండవా?
జాగ్రత్త, నేనుంటానా? మీరుండాలి.
అమ్మో బాబు, నువ్వు ఎలా చెప్తారా నడుచుకుంటాం కానీ శాంతించు బాబు, శాంతించు.
శాంతి శాంతి, జాగ్రత్తగా పాడండి, లేకపోతే కొల్లెడు చెప్తాను.
అలాగే అలాగే. ఓయ్ తాడుకొల్లా ఏదుకొల్లా?
నేత్రాలు
ఆహో గోవిందు.
పోయిందా నాయన వెంకటరమణ, నువ్వు మంగమ్మ దొట్టిట్టు ఓరి మమ్మల్ని మరిసేవు, బొవ్వమ్మ జొట్టెట్టి బుద్ధులే మరిసా.
మంగమ్మ జొట్టెట్టు మమ్మల్ని మరి బొమ్మ జొట్టెట్టి శాంతించాలి.
ఏటి మీ ఇష్టం వచ్చినట్టు పాడుతున్నారు?
ఏ బాబు మమ్మల్ని మర్చిపోయావు, బుద్ధే మర్చిపోయావు.
మంగమ్మ చెట్టెట్టి బొమ్మ చెట్టెట్టి బుద్ధిని మర్చిపోయానా? ఎర్రి తింగరణ చేసేసారు ఇవాళ నన్ను.
అవునవునవును.
జాగ్రత్తగా ఉండండి, లేకపోతే డాగులేసేస్తాను.
అయ్యి బాబు ఎంత బాబు?
నాయన వెంకటరమణ, ఊరడిగట్టు ఇటుగట్టు. ఒరే ఎంకన్నా, ఎట్టరా గులగట్ట, ఈ పసుపుల్లంక పాటి మీద నిండి పాతి పెట్ట.
ఏటేటేటి
శాంతి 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 మహానుభావ.
ఈ పసుపు లెక్క మీద నన్ను బాధ చేస్తారా?
మరి పాద పెట్టకపోతే నువ్వెక్కడ నిలబడతావు బాబు?
నన్ను బాధ పెట్టిన మీ తరం అవుతుందా?
అవదు బాబు.
అది కాకుండా ఓరి మీ అమ్మ ఎల్లమ్మో, ఓరి కంది లేపితేను తినలేక మీ బాబు తిరుపతి వెళ్ళాడు.
ఓయ్ కందులే పీతే తినలేక నీ బాబు తిరుపతిలే. అయ్యో బాబోయ్.
శాంతించాలి, శాంతించాలి దేవా.
ఏటేటి వాళ్ళమ్మ మా అమ్మనా?
మీ అమ్మనే
కందులంటే పోతే తినలేక మా బాబు తిరుపతి వెళ్ళాడా?
అవునవునవును.
ఏమండి గురువు గారు, ఈ కందులేటి, ఈ వ్యవహారం ఏంటి అని సభాపూజులందరూ మనసులు అనుకుంటున్నారండి.
ఏం బాబు అడుగుతున్నారే?
చెప్పాలి మీరు.
మేము చెప్పాలంటావా? అంటే తిరుపతి యాత్ర వెళ్ళి వచ్చిన వాళ్ళకి ఇంటికి వచ్చిన కానీ సాయంత్రం అవుతే పప్పుచారు కాసి ఏడుకొండ స్వామికి నైవేద్యం చెల్లిస్తారు.
ఓహో
పుట్టబడి ఉన్నది.
గోవిందా. టైం చూస్తే భారీ అయిపోతుంది, కథలోకి వెళ్ళిపోదాం. గోవిందో. ఓ సింహానాథండో ఏడు కొండల్లోన, సింహానాథండో కంచి కొండల్లోన, పుట్టేవానాథండో పురుషగ్రామందు పుట్టే బహురకాలు నువ్వే లేనావు. ఓ రామయ్య తారారే రాజవేలేవా, కొరమయ్య తారారే కుదురు మోసేవా. ఓ తెల్లవారు కూడా బాబు నీ సేవ, తెల్లారే పొద్దున్న బియ్యన్న సేవ. గోయిందా గోయిందా ఏక గోయిందా, ఏడే కొండలకే మధ్య గోవిందా. ఓ రామాయో తారారే రాజవేలేవయ్యో, రాజవేలేవయ్యో. గోవిందా. గంగధర తెచ్చే బాబు గోవిందా. రావణ శ్రీరామ రామ ఓ రామ రామయ్యో, ఓ హరి రామ రామ రామయ్యో చేలోనా రెండు. ఓ హరి రామ రామ రామయ్యో చేలో రెండు. ఆది నారాయణ తారపురుషుడా రెండు. ఓ నాది నారాయణ అవతార పురుషుడు, ఓ మనమగాతల వాడు మచ్చ పోతారు రెండు. ఓ నాది నారాయణ అవతార పురుషుడా, ఓ మమ్మో వాడు మచ్చ పోతారుడా రెండు. ఓ మమ్మో వాడు మచ్చ అవతారుడు. ఓ కాశీరాజ గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద. చూడండి అమ్మ, గంగధార పడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కరు మరి పైకి లేసి గోవింద గోవింద అంటే గోవింద నమస్కరించాలి.
అవునండి.
గోవిందంటే మన ఊరుకు సెలవ, మన గ్రామానికి సెలవ, మన కడుపు సెలవ. గోవింద అన్నాడు గోవింద. ఏడుకొండల స్వామి వెంకటరమణ గోవింద. పెళ్ళైన కొత్త దంపతులు ఉన్నారండి. పెళ్ళైన కొత్త దంపతులు వారిని కూడా రమ్మనండి. రండమ్మా రండి.
చంటిబాబు
సంటి గారు ఎక్కడున్నా కానీ సహకరించాలి, తొందరగా రావాలి పందిట్లోకి.
గోవిందో ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. శంకు చక్రాల లక్ష్మీవదారుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి నల్లగా ఉన్నాడమ్మా నామాలే ఉన్నాయో నామాలే ఉన్నాయో. ఒంటిగా సులవాడమ్మా.